పురుషోత్తమా పురుషోత్తమా కోనేటి కోనేటి కాయకు కొనగంటిమయ్యా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమాచల, కోరి మమ్ము నేలినట్టి కులదైవమాచల, ఏ రీతి పెంచనేచిన కళ్యాణ కారవెంటి తట్టిదిచు కాలమేఘమా, కారవెంటి తట్టిదిచు కాలమేఘమా, కాలమేఘమా మాకు చేరువతీతంలోనే దిగురాకు కొనగంటివయ్యా. చెడలేక బ్రతికించే మంత్రమాతోడ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. చెడలేక బ్రతికించే మంత్రమాతోడ కడతి రచించే దీనౌతార కడిగే రామబంధుడా కడిగిన తినటి వెంకటరమణ.
కనగంటి మయ్యా. పురుషోత్తమా పురుషోత్తమా పురుషోత్తమా. ఆయన పాండవులమైనటువంటి మేము, అందులో ధర్మరాజు అనబడే నేను, మా దాయాదులైనటువంటి కౌరవుల పరపున మరి మామగారు శకునితో జూదమాడాము. ఆ జూదములో సర్వస్వము ఓడబడితే తనకనక వస్తువాహనములను, అర్ధరాజ్యమును, నలుగురు సహోదరులను, చివరకు మా కలత్రైనటువంటి ద్రౌపదిని కూడా జూదములో పెట్టి ఓడిపోయాను. ఇక ఓడిన వారు 12 ఏడు అరణ్యవాసము, 1 ఏడు అజ్ఞాతవాసము గడపాలని ఆనాడు సభలో ద్రోణ, భీష్మ, కృప, శ్రద్ధామ యోధాన యోధులు, అతిరథులు, మహారథుల సభల మాట ప్రకారముగా 12 ఏళ్ళు అరణ్యవాసము, జూదములో ఓడిన వారు 12 ఏళ్ళు అరణ్యవాసం గడపాలి, 1 ఏడు అజ్ఞాతవాసం గడపాలని చెప్పి కట్టడి ఏర్పరిచారు. ఇక చివరకు మా కలత్రైన ద్రౌపది దేవుని కూడా నిండు సభలోనికి తెచ్చి వస్త్రాభరణలు గావించి మమ్మల్ని అందరినీ కూడా చెరసాలలో బంధించి తదుపరి యా శ్రీకృష్ణ భగవాన్ కరుణ కటాక్షము వలన వస్త్రాభంగము కాకుండా మా భార్య అయినటువంటి ద్రౌపది దేవి భంగము కాకుండా రక్షింపబడి మేమందరం కూడా అరణ్యవాసము బయలుదేరి వెళుతుంది. ఇక కట్టడి ప్రకారముగా 12 సంవత్సరములు ఎంతో అష్ట కష్టములు పడి ఎండ గాలికి వచ్చి ఆకులు అలుములు తెలుసు 12 వత్సరములు అరణ్యవాసమును పరిపూర్తి గావించాము. ఇక మిగిలినది అజ్ఞాతవాసం. అజ్ఞాతమనగా తెలియని ప్రదేశం అన్నమాట. పాండవులు పలానా చోట ఉన్నారు అని తెలిస్తే మళ్ళా 12 అరణ్యవాసం పోతా ఉండాల్సిందే. ఇది నియమం, ఇది కట్టడి. అందుకని అప్పుడు మాలో తెలివివంతుడైనటువంటి అర్జునుడు అన్నాడు, అన్నయ్య మనం ఇట్టా ఉంటే అజ్ఞాతవాసం కాదు కదా, అరణ్యవాసం కూడా చేయలేము. దేనికైనా ఉపాయాన్ని అపాయాన్ని తప్పించుకోవాలి కదా. ఎంత అపాయమైనా ఉపాయం ఉంటే తప్పించుకోవచ్చు. అలా ఎలా మనం మన అజ్ఞాతవాసం గడుపుతాము? ఎవరెవరు మన పాండవులు పలానా చోట ఉన్నారని చెప్తారు. మళ్ళా దుర్యోధనుడు మన పైన ఏదో కచ్చ లేనిపోని కచ్చి కట్టించి మన కాల్పులు చేయిస్తాడు. లక్షాగృహం పెట్టాడు, పాముతో కల్పించాడు, ఏకశిఖరపుర అగ్రహారమున భిక్షాటన గావించేటట్టు చేశాడు. ఇక మనం ఎక్కడ వినా వాళ్ళు వెతికేటట్టు ఉంటున్నారు. కాబట్టి ఇక మనం అందరం కూడా పాండవులు అనే మాట ఎవరికి తెలియకుండా మారు వేషంలో మనం అజ్ఞాతవాసాన్ని గడపాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అన్నాడు. అప్పుడు మరి అర్జునుడు యొక్క తెలివికి మెచ్చుకున్నాను. అవును అర్జున, మనం ఎలా విషయం మార్చుకున్నాను అన్నయ్య, నీకు శాస్త్ర పురాణం బాగా తెలుసు కాబట్టి నువ్వు సన్యాసి వేషమున ఇతిహాస పురాణం వైపు కంకుభట్టుని నామధేయం వహించి యతి వేషమున నీవు ఒక సన్యాసిగా మారిపో, ఎక్కడైనా కానీ రాజులకు శాస్త్రోపదేశం చేస్తూ హితోపదేశం చేస్తూ నువ్వు కాలం గడుపు. ఇక నేనన్నామా, ఆనాడు దేవేంద్ర సభలో నాట్యం చేస్తున్నటువంటి దేవేంద్రుడు నా యొక్క చప్పన దేశ రాజులందరూ ఓడించి తిరిగి వచ్చినందుకు నాకు దేవతత్వం గాండీవము కిరీటం వచ్చింది. సింహాసనం కూర్చుని పెట్టేప్పుడు అందులో నాట్యం చేసి ఒక ఊర్వశి నన్ను చూసి నన్ను బ్రతిమాలింది. అప్పుడు తల్లి, దేవేంద్రుడు నాకు తండ్రి, నా తండ్రి సభలో నీవు నాట్యం చేయగలిగావు కాబట్టి నీవు నాకు బిడ్డతో సమానం, నేను అలాంటి వాడిని కాదంటే అప్పుడు ఆయన దుష్టుడా, నీ యొక్క అందసందాలు చూసి, నీ యొక్క పటు పరాక్రమం చూసి నేను నీ మీద నువ్వు కాదంటున్నావు, నీ కళాహీనమైపోయి నువ్వు వాడు ఆడదే కాకుండా మగ కాకుండా నపుంసకుడైపోదు కాక అని నాకు శాపం పెట్టినది. అటువంటి శాపాన్ని ఈ రోజు ఉపయోగించుకొని నేను బృహన్నల అను నామధేయం వచ్చి కన్యలకు సంగీత విద్యను నేర్పిస్తాను. ఇక భీమసేన అన్నారు, అన్నయ్య మీరు వేషం మాట మార్చుకుంటే నా వేషం సిద్ధంగా ఒకటి ఉన్నది, నాకంటూ ఉన్నది. నాయనా నువ్వేం వేషం తండ్రి, అతి కోపిష్టివే, నిన్ను ఎలా మేము ఈ యొక్క సంవత్సరము నిన్ను దాచిపెట్టాలి మాకంటే, కాదన్నయ్యా ఈ గుడ్డలన్నీ కూడా తీసేస్తాను, ఒక మొలత్రాడు ఒక గోసు మాత్రమే పెట్టుకొని వారుడు నామదేవం వహించేస్తా. నాకు వంట చేయడం చాలా ఇష్టము, వంట అంటే నాకు చాలా ఇష్టము, నవకాయ పిండి వంటలు చేస్తా, షడ్రోపదం చేస్తా. వంటశాల యందు నలచక్రవర్తికి మించిన నేను, కాబట్టి నేను వంటవాడనై ఉండిపోతాను. తదుపరి ఇక నకుల సహదేవులు అన్నారు, పాపం అన్నయ్య మేము కూడా మీరు వేషం మార్చుకుని మాకంటూ ఒక వేషం ఉన్నది, ఏమి వేషం వేశారు నాయన మీరు అంటే, నేను గోపాల వేషం ధరించి గోవులు మేపుకుంటా. ఇక నకులు అన్నాడు, అన్నయ్య నేను అశ్వత శిక్షకుడిని, గుర్రాల కాపరి నేను, మనమందరం కూడా ఏదైనా ఒక రాజు దగ్గర ఒక రాజ్యానికి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అప్పుడు అర్జునుడు అన్నాడు, అన్నయ్య దక్షిణ కాలంలో పరిపాలించినటువంటి విరాట మహీపాలుడు చాలా మంచివాడు. నేను దండయాత్ర చేసినప్పుడు, నీవు రాజసూయం చేసినప్పుడు నేను రాజుల మీద దండయాత్ర చేస్తే అప్పుడు ఆయన చాలా నన్ను గౌరవించాడు, చాలా మంచివాడు. మనం అక్కడికి వెళ్ళామనుకో ఆయనకు లక్షకు కొన్ని గోవులు ఉన్నాయి, గో సంపద ఉన్నది, అశ్వ సంపద ఉన్నది, చాలా మంచివాడు. అక్కడ వెళ్దాం మనము, ఆయనైతే మనల్ని ఒక సంవత్సరం రక్షిస్తాడు అని అన్నాడు. ఆ మాట ప్రకారంగా మేమందరం కూడా ఇక వేషము మార్చుకున్నాం. ఇక ఆడది కదా ద్రౌపది అన్నది, ఏమండి మీరేమో వేషము మార్చుకుంటారు, అన్నగారు తమ్ముళ్ళు అంతా సరిపోయా. ఇక నా పద్ధతి ఏమంటే నేను కూడా వేషం మారాను. మీరు రాజు దగ్గర ఉంటారు కదా, నేను రాణి దగ్గర ఉండిపోతాను, దాసీ పనులు చేస్తా. ఈ వేషములు ధరించేసి మాసిన వస్త్రము, మాసిన రవిక మరింత సహించే విధంగా వేషం ధరించి దాసిగా ఒక పనికత్తిగా నేను చేరిపోతాను అని అన్నది. ఇక మేమందరం కూడా వేషములు మార్చుకున్నాం. ఇక ఆయుధం ఉన్నాయి కదా, వీటిని ఏం చేయాలా? అప్పుడు మేమందరం మా యొక్క పంచాయతీలో అందరికీ ఆయుధములు ధరించు కదా, ఆయుధములన్నీ కూడా ఒక జింక చర్మం తెచ్చి ఆ జింక చర్మంలో కట్టి శమీ వృక్షం పెట్టేశాం. అప్పుడు మా ఆయుధములకు నేను ఒక మంత్రం చేశాను. నాకును అర్జునునికి తప్ప ఇతరులకు ఎవరైనా కానీ ఈ మాని కిందకు వస్తే గొప్ప సర్పంలోనే, భూత భీత పిశాచంలోనే, దయ్యంలోనే.